ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజులతో ఉన్నటువంటి మరి సింగిల్ సింగిల్ దేశపు సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయండి. మీకు అయితే కనిపిస్తున్నాయి కదా. మరి ఎద్దులు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు, మంచి సైజులో <clears throat> దట్టంగా కనిపిస్తున్నాయి.
ఈ బన్న మొన్న ఏమన్నా ఎట్లా కర్రే బాయా లేకపోతే కూతురు
ఏనా మీదేనా ఇది?
నాదేనా అదే మాది.
ఈ సింగిల్ తప్ప ఆ సింగిల్ మీదేనా? ప్రస్తుతానికి దీని రేట్ ఏం చెప్తున్నారు?
డెబ్బై ఐదు చెప్పిన.
డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. పళ్ళు ఏమన్నా పలుపులతో ఉందే?
కడపలు మలుపులు
అవునవునా, బాబోతుందా? సిద్ధం పండ్ల దగ్గర రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల ఎక్కడ కట్టాలి, రెండు పక్కల గ్యారెంటీ.
మరి ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది కోసిగి
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
లింగన్న వ్యాపారం
నింగన్న. రైతులనే వ్యాపారమా? వ్యాపారమేనా? ఇది సింగిల్, అది సింగిల్ అయితే.
సింగలే.
అవునవునా. మీ మొబైల్ నెంబర్ చెప్తానా మరి? చెప్పండి.
ఎనభై నాలుగు జీరో ఐదు తొంభై ఎనిమిది నలభై ఎనభై తొంభై ఎనిమిది నలభై ఆరు.
ఎనభై నాలుగు జీరో ఐదు తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది లాస్ట్ నలభై ఆరు. ఎవరైనా రైతులు ఇక్కడ కోసం గెలం కట్టి చూపిస్తుంది దీన్ని. ఖచ్చితంగా.
గ్యారంటీ ఇస్తాను నేను.
అదే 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 ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దు అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. దీంతో పాటు మరొక సింగిల్ ఎద్దు కూడా ఉంది, దాని గురించి చూద్దాం మనం ఇప్పుడు. ఫ్రెండ్స్, మరి దాంతోపాటు మరి ఈ సింగిల్ కూడా ఉందట. మరి ఇది సింగిల్ అని చెప్తున్నారు. నేను ఇది ఒకటి సింగిలేనా?
సింగల్ అన్న.
ఏం చెప్తున్నారు ఇది రేట్? ఇది అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్.
అరవై ఐదు
పళ్ళు నేను సగలిపింది కదా
అన్న. అంతలో ఉన్నావా?
ఓ పక్కనే.
రెండు పక్క వస్తుంది.
ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి రెండు ఎద్దులపై ఏ ఎద్దు నచ్చినా మరి నేరుగా రైతుకు అయితే కాంటాక్ట్ చేయండి, వ్యాపారి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగి ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
ನಿನ್ನ ನೆಟ್ಟಿಗೆ ಇದು ನೋಡು ಸರಿಯಾದ ಉದ್ದೆ.